నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ లోపలికి వెళ్లే ద్వారం వద్ద ఉన్న మొబైల్ షాపు ఎదురుగా ఆటో నిలిపారని యజమాని షాపు ముందు ఆటో తీయమన్నందుకు ఆటో డ్రైవర్ దాడి చేసిన సంఘటన చోటు చేసుకుంది. ఆటో డ్రైవర్ షాపు సిబ్బంది మధ్య ఘర్షణ జరిగింది. ఇరు పక్షాలను కొందరు తప్పించగా మరలా కొబ్బరి బొండం కొట్టే కత్తితో ఇరువురు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. పట్టణ నడిబొడ్డులో కత్తులతో దాడి చేసుకోవడం చూసిన ప్రజలు భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. గాయమైన వ్యక్తిని రిమ్స్కు తరలించారు. ఒకటో పట్టణ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారించి అవుట్ పోస్టింగ్ సిబ్బందికి క్షతగాత్రుల వివరాలు తెలుసుకుని వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని తెలిపారు. ఏది ఏమైనా పట్టణ నడిబొడ్డు ప్రాంతంలో ఇలాంటి సంఘర్షణ జరగడం శాంతి భద్రతకు విఘాతం కలిగినట్లుగానే ఉంటుందని ప్రజలు భయభ్రాంతులకు గురవుతుంటే ఆ ప్రాంతంలో ట్రాఫిక్ పోలీసు కూడా లేకపోవడం శోచనీయంగా మారింది.
పక్కా తీయమన్నందుకు నువ్వెవడో చెప్పడానికని అని అని కొట్టారన్న. ఇదిగో చూడు ఎలా కొట్టారు చూడు. కన్ను కూడా పోయింది చూడన్న. ఆటో వాళ్ళు అన్న వాళ్ళు. వాళ్ళ ఫోటోలు వీడియోలు కూడా ఇందాక మీరు తీశారన్న. తప్పిస్తున్నా కానీ ఆగట్లేదన్న వాళ్ళు. కత్తి తీసుకొని కూడా వచ్చారన్న కొట్టడానికి.